ఫ్రెండ్స్, నిన్నటి గేమ్లో సోనియాని కనుక చూసుకున్నట్టయితే తన సొంత ఫ్రెండ్ అయిన పృథ్వీని రెచ్చగొట్టడంలో చాలా కీలక పాత్ర పోషించింది. అయితే నిజానికి చెప్పాలి అంటే పృథ్వీ అగ్రెసివ్నెస్ని లాస్ట్ టైం నాగార్జునని తప్పుపట్టాడు. అలాంటప్పుడు ఫ్రెండ్ బాగు కోరుకుని తను గేమ్లో పైకి వెళ్ళాలి అన్నప్పుడు పృథ్వీకి తనకు కరెక్ట్గా చెప్పాలి. పృథ్వీకి చెప్పే విధంగా చెప్తే తన ఆట చాలా మెరుగుపడుతుంది. అదే విషయాన్ని యష్మి చెప్పింది. నువ్వు నిజంగా ఫ్రెండ్ అయితే తన విషయంలో ఆ రకంగా రెచ్చగొట్టకూడదు. ఎందుకనంటే చాలా సందర్భాలలో తను రాకుండా, అంటే ఇప్పుడు యష్మి అలాగే మన ప్రేరణ ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నారు. అప్పుడు ఎవరు తీసుకుంటారు గుడ్లని? ఎవరు తీసుకోరు. వీళ్ళిద్దరే మేబీ ఫైట్ చేస్తున్నారు అక్కడ. ఎందుకంటే అభయ్ ఏమో ఆ అక్కడ నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడు, మణికంఠ ఏమో ప్రభావతి దగ్గర ఉన్నాడు, ఇక పైనుంచి ఆదిత్య గారేమో తీసుకుంటున్నారు. సో అలాంటప్పుడు నిజంగా సోనియా గనక దమ్ముండి తను చెప్పే మాటలు కరెక్ట్గా పాటించినట్టయితే యష్మితో సోనియా అండ్ నైనిక ఫైట్ చేయొచ్చు కదా. పైగా ప్రేరణ విష్ణుప్రియని అన్న మాటకి తిను ఫీల్ అయిందంట. మరి విష్ణుప్రియని ఫస్ట్ నువ్వు బట్టలు వేసుకుంటున్నావు, నువ్వు కరెక్ట్ బట్టలు వేసుకోకుండానే చేస్తున్నావు అని మాట్లాడింది ఫస్ట్ సోనియానే. మరి సోనియా నీతులు చెప్తుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పృథ్వీకి ఆవేశం ఎక్కువ, చాలా ఆవేశం ఎక్కువ, చెప్పినా వినని పరిస్థితుల్లో ఉన్నాడు. అలాంటప్పుడు ఫ్రెండ్గా తనే కొంచెం లీడ్ తీసుకోవాలి. నిఖిల్ కూడా పృథ్వీ విషయంలో ఫెయిల్ అయ్యాడేమో అనిపించింది. ఎందుకనంటే వెళ్ళు నువ్వు వెళ్ళు అని రెచ్చగొడుతున్నారు కానీ తన ఆవేశాన్ని శృతి మించుతానని అర్థం చేసుకోలేకపోతున్నారు వాళ్ళు అక్కడ. మరి ప్రేరణ ఒక మాట అన్నప్పుడు విష్ణుప్రియ విషయంలో అది తప్పు పట్టినప్పుడు మరి ఇక్కడ పృథ్వీ కూడా ఫిజికల్గా చేస్తుంది అదే కదా.